ఈ ఇథనాల్ వల్ల మొత్తం కాలుష్యం పూర్తిగా వచ్చేసి మరి భవిష్యత్తులో వ్యవసాయ భూములు పంటలు పండకుండా, అట్లాగే తాగునీటి సమస్య కూడా రేపు రేపు చాలా అనేక జబ్బులకు ఇది దారితీస్తుందని చెప్పేసి నిపుణులు చెప్పిన ఆధారాల ప్రకారంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు నిర్మల్ జిల్లాలో సంవత్సరం కాలం పాటు ఉద్యమం జరిగి తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. అట్లాగే మన నారాయణపేట జిల్లాలో కూడా 13 మాసాలుగా రైతాంగం ఐక్య ఉద్యమం చేస్తూ ఉన్నారు, అక్కడ బ్రేక్ కొట్టింది. ఈ గద్వాల జిల్లా ఏదైతే ధన్వాడలో ప్రధానంగా తాత్కాలికంగా ఆపినట్టు ఆపి దాదాపు 13 గ్రామాల్లో వ్యవసాయం, తాగునీటి సమస్య, ఇతర జబ్బులు ఇవన్నీ వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకొని ఏదైతే తిరిగి ప్రారంభం చేస్తున్నారో దానిపైన ఈరోజు పెద్ద నిరసన వచ్చింది. మాకు వద్దు ఈ ఫ్యాక్టరీలు అని చెప్పేసి అంటే ఈరోజు హత్యా నేరం కింద 40 మంది రైతులపైన అట్లాగే ఇతర వాళ్ళపైన కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. అరెస్టులు చేసిన వాళ్ళందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలి, కేసులు రద్దు చేయాలి, ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని మరో ప్రాంతానికి తరలించుకోండి అంటే ప్రజలు వ్యవసాయ రంగానికి ఈ నష్టం లేని విధంగా ఈ ఇతర ప్రాంతాలంటే వ్యవసాయ రంగానికి అట్లాగే తాగునీటి సమస్యకు ఇది తలెత్తకుండా ఉండే ప్రాంతాల్లో, ఎందుకంటే నీటిని ఎంత దూరమైనా తీసుకుపోవచ్చు పైపు ద్వారా కానీ ఇతర కానీ ఖర్చు తగ్గించుకుందని పరిశ్రమ వాళ్ళని ఇది చేస్తూ ఉన్నారు. మరోవైపు ఏదైతే ఈ పాలసీలో ఈ పరిశ్రమ పేరు మీద సబ్సిడీలు కొనుక్కొని ఇస్తా ఉన్నారు. ఆ సబ్సిడీలు పొంది ఫ్యాక్టరీలు కూడా పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి గుర్తు చేస్తూ మొత్తంగా ఈ ఏదైతే ఈరోజు పెద్ద ధన్వాడలో రైతాంగంపై జరిగిన దాడుల్ని కేసులు ఎత్తివేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ ఈరోజు తీవ్రంగా విభేదిస్తూ ఖండిస్తూ ఉంది. వారు కేసులు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది.